ఎందుకు కృష్ణుడు ఆ రంగు ఎందుకు ఎంచుకున్నాడు? రంగుకు కూడా ప్రభావం ఉంది చూసారా? ఎప్పుడే జీవితంలో విన్నారో లేదో. మీరు ఆ రంగు చీర కట్టండి, ఆ రంగు డ్రెస్సులు పురుషులు కానీ స్త్రీలు కానీ వెయ్యండి, ఆ రంగు ప్రభావము, ఆ రంగు యొక్క గుణము మీ మీద పడుతుంది. మీరు ఎల్లో శారీ ధరించండి, ప్రేమకి చిహ్నం అన్నమాట ఇది. వైట్ ధరించండి, శాంతికి చిహ్నం చిహ్నము. ఎరుపు ధరించండి, క్రోధానికి చిహ్నము. రంగుల్లో కూడా గుణ ప్రభావం ఉంటుంది, ఆ గుణ ప్రభావం మనలోకి వస్తుంది. తెలిసిందా? ఇవన్నీ చాలా మర్మ రహస్యాలు ఇవన్నీ. అందుకనే కృష్ణుడు ఏ రంగు ఎంచుకుంటాడు ఎప్పుడు?
డ్రెస్ పీతాంబరమే కదా ప్రభు.
ఎల్లో ఎల్లో పీతాంబరం.
ఆ ప్రేమ స్వరూపము, పీతాంబరం ప్రేమ స్వరూపం ఉందన్నమాట. పురుషులు ఏ డ్రెస్ వేసుకుంటారు? వైట్ వేసుకుంటారు, శాంతి స్వరూపము. సరే, ఈ రంగే ఎందుకు ఎంచుకున్నాడు? ఎందుకంటే ఆయన రసరాజు అన్నమాట. అన్ని రసాలకి భోక్త, అన్ని రసాలకి భోక్త. శాంతి, దాస్య, సాఖ్య, మాధుర్య, వాత్సల్య, ఎన్నైతే రసాలు ఉన్నావో అన్నిటికీ ఆయన భోక్త అన్నమాట. తర్వాత అన్ని రంగులు మిశ్రమ చేయండి, అన్ని రంగులు కలిపేయండి, అన్ని రంగులు ఒక డబ్బాలో వేసి లిక్విడ్ తయారు చేయండి. ఆ లిక్విడ్లో ఉన్న రంగు బ్రష్తో మీరు గోడ మీద డిజైన్ చేయండి. ఆ రంగు ఎలా ఉంటుంది?
నలుపు వస్తుంది.
అబ్రవఫో, నల్లని మేఘంలా తయారవుతుంది అనమాట. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? అన్ని రంగులు అందులో కలిసి ఉన్నాయి కాబట్టి అన్ని రసాలతో కూడిన కృష్ణుడు నేనే శ్రేష్టము. ఇక్కడ మనకి మెసేజ్ చేస్తున్నాడు అనమాట కృష్ణుడు. అన్ని రసాలకి రసరాజు అనమాట, రసశేఖరుడు ఆయన. ఓకే, ఆయన దేహము నే నల్లని మేఘంలాగా ఉంది. అలాంటి నల్లని దేహంకి తడింబరాయ పసుపు బట్టలు చుట్టుకు.